ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గురువారం సాయిబాబా గారు మనకు ఏం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందాం తల్లి. ఇక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అప్పుడే మీకు సాయిబాబా గారు ఏం సందేశం ఇస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, నువ్వు రోజు ఉద్యోగం కోసం తిరిగి తిరిగి ప్రయత్నిస్తూ ఉన్నావు, విఫలమవుతూ నిరాశతో బాధపడుతున్నావు కదా. ప్రతి అమ్మాయి తన జీవితాన్ని గౌరవంగా, స్వావలంబనగా, స్తుతిరంగా చేయాలని కోరుకుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు మనకు ఈ అవకాశాలను అందిస్తాయి. కానీ చాలామంది ఫలితం రాకపోవడంతో నిబద్ధతను మానేస్తారు. కానీ నమ్ము తల్లి, సాయిబాబా ఆశీర్వాదాలతో జీవితంలో అసాధ్యాన్ని సాధ్యంగా మార్చవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగం కష్టం మాత్రమే కాదు, దీర్ఘ సహనం, క్రమశీలత, శ్రద్ధతో పనిచేయడం కూడా అవసరం. కేవలం పుస్తకాలు చదవడం సరిపోదు తల్లి. ప్రతిరోజు ప్రతి క్రమాన్ని క్రమ పద్ధతిలో శ్రద్ధగా అనుసరించడం ముఖ్యం. సాయిబాబా చెప్పేవారు, నిజాయితీగా శ్రమిస్తే విజయాన్ని చూపిస్తాను అని. మీరు కూడా తప్పకుండా ఆ విజయాన్ని చూస్తారు తల్లి. ఉద్యోగ పరీక్షల కోసం చదివే సమయంలో అమ్మాయిలు ఎక్కువగా ఆందోళన, భయం, ఒత్తిడి అనుభవిస్తారు. అప్పుడు ప్రార్థనలు, సాయిబాబా ఆశీర్వాదాలు మనలో ధైర్యం, శాంతి, స్థిరత్వం కలిగిస్తాయి. ప్రతిరోజు పూజ, ప్రార్థన, ధ్యానం మనసును ప్రశాంతంగా చేస్తాయి తల్లి. భయం అనేది తగ్గుతుంది. చాలాసార్లు అమ్మాయిలు తమను ఇతరులతో పోల్చుకుంటారు. నేను ప్రయత్నిస్తున్నాను కానీ మరొకరు మెరుగ్గా చేస్తున్నారు అని ఆలోచిస్తారు తల్లి. ఇలా ఆలోచించడం వలన మన శక్తి వ్యర్థమవుతుంది. సాయిబాబా గారు చెప్తారు తల్లి, ప్రతి ప్రయత్నం నిజాయితీగా ఉంటే ఫలితం తప్పక వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మన లక్ష్యాలను క్రమంగా పూర్తి చేయడం ముఖ్యం. ఉద్యోగ పరీక్షల్లో సమయపాలన చాలా ముఖ్యం. నేను తక్కువ సమయం మాత్రమే చదివాను, ఇతరులు ఎక్కువ చదువుతున్నారు అని ఆందోళన చెందకూడదు. నిజమేమిటంటే శ్రద్ధ, పట్టుదల, క్రమశీలతనే ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ఉదయం పుస్తకాలు చదవడం, సాయంత్రం పునరావృతం చేయడం, గత సంవత్సరపు ప్రశ్నలను తిరిగి చదవడం రిజల్ట్స్లో అద్భుత ఫలితాలను ఇస్తుంది తల్లి.
విఫలత, rejection ఇవి సహజమే. కానీ సాయిబాబా గారు చెప్తారు, విఫలమంటే పాఠం, rejection అంటే విజయానికి దగ్గర కావడం. కాబట్టి ధైర్యం, నిబద్ధత, విశ్వాసం ఎల్లప్పుడూ ఉండాలి. ప్రతి ప్రయత్నం మనకు అనుభవాన్ని ఇస్తుంది, చివరికి విజయానికి దారితీస్తుంది తల్లి. ఇక సాయిబాబా గారు ఇంకా ఏం చెప్పారో తెలుసుకోబోయే ముందు ఈరోజు డే 17 యొక్క ప్రశ్నను సాల్వ్ చేద్దాం. ఇప్పుడు ఆ ప్రశ్నను విందాం తల్లి. ఇప్పుడు తెలుగులో చదువుతాను, శ్రద్ధగా వినండి. మూడు వరుస బేసి సంఖ్యలు అంటే కాన్సిక్యూటివ్ ఆడ్ నంబర్స్ మొత్తం ఆ మూడు సంఖ్యలతో మొదటి సంఖ్య కంటే 20 ఎక్కువగా ఉంది. మధ్య సంఖ్య ఏమిటి అని అడుగుతున్నారు. అదే ప్రశ్నను ఇప్పుడు మనం ఇంగ్లీష్లో విందాం తల్లి. The sum of three consecutive odd numbers is 20 more than the first number among three. What is the middle number? ఇప్పుడు ఆప్షన్స్ విందాం తల్లి. Option A 7, option B 8, option C 12, option D 9. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసిన వారు కమెంట్ బాక్స్లో 17వ ప్రశ్న దాని ఆన్సర్ అనే ఆప్షన్ని అక్కడ పెట్టండి తల్లి. అప్పుడే నాకు ఈజీగా అర్థమవుతుంది మీరు ఏ ప్రశ్నకు ఏ సమాధానం ఇస్తున్నారు అనేది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. పుస్తకాలు సక్రమంగా చదవడం, ముఖ్యమైన విషయాలను గమనించడం, సమయ పద్ధతిలో పునరావృతం చేయడం చాలా ముఖ్యం. ఉదయం ప్రార్థనలు, సాయంత్రం కృతజ్ఞత భావన, కొద్దిగా దానం లేదా సహాయం చేసే పనులు మనశ్శాంతిని పెంచుతాయి. ఈ విధంగా ప్రతి క్రమం సాయిబాబా ఆశీర్వాదంతో ఫలితప్రదంగా మారుతుంది తల్లి. చాలాసార్లు అమ్మాయిలు ఫలితం రాకపోతే నా భవిష్యత్తు నాశనం అవుతుందా అని ఆందోళన చెందుతారు. బిడ్డ, అలా కాదు. సాయిబాబా చెప్తారు, సహనం, క్రమశ్రమ వృధా కాదు. ప్రతి ప్రయత్నం మన మనస్తత్వాన్ని, ధైర్యాన్ని పెంపొందిస్తుంది. ఫలితం రాకపోయినా అనుభవం మన కోసం చిరస్థాయిగా ఉపయోగపడుతుంది తల్లి. ప్రతిరోజు పరీక్ష కోసం సిద్ధమవడం అంటే కేవలం పుస్తకాలు చదవడమే కాదు, మన మనసు ప్రశాంతంగా, ఆందోళనలేమీ లేకుండా ఉండడం ముఖ్యం. ఇది ధ్యానం, రిఫ్లెక్షన్, భక్తి ద్వారా సాధ్యమవుతుంది. సాయిబాబా ఆశీర్వాదంతో ఎగ్జామ్స్లో ఫోకస్, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. విఫలత అంటే తప్పు అని భావించకూడదు తల్లి. అది మనకు కొత్త పాఠాలను నేర్పుతుంది. rejection అంటే మన ప్రిపరేషన్లో ఏదో మార్పు చేయాలి అని సూచిస్తుంది. ప్రతి విఫలం మనకు తదుపరి విజయానికి దారి చూపుతుంది. కాబట్టి నిరాశకు పడకుండా ప్రతిరోజు క్రమంగా విశ్వాసంతో ప్రయత్నించాలి.
అమ్మాయిలు కంపారిజన్ వల్ల ఒత్తిడి పెంచుకుంటారు. నా సహచరులు మెరుగ్గా చేస్తున్నారు, నాకు ఎందుకు అవుతోంది అని అనుకోవడం మన శక్తిని తగ్గిస్తుంది. సాయిబాబా గారు చెప్తారు తల్లి, ప్రతి మనిషి ప్రయాణం వేరుగా ఉంటుంది. నీ ప్రయత్నం నీకే ఫలితాన్నిస్తుంది. ఇతరుల కోసం ఆందోళన చెందుకు. ధైర్యం, విశ్వాసం, నిబద్ధత ఈ మూడు గుణాలు ఎగ్జామ్లు విజయం కోసం ముఖ్యమని సాయిబాబా గారు చెప్తారు తల్లి. ధైర్యంతో ఉండడం, భయాన్ని అధిగమించడం, సక్రమంగా పునరావృతం చేయడం మనకు విజయాన్ని తేవడం సహాయపడుతుంది. ప్రతిరోజు క్రమశీలత, నిబద్ధత, డివోషన్ కలిపి చదివితే ఫలితం అద్భుతంగా వస్తుంది. గత ప్రశ్నలను తిరిగి చదవడం, ముఖ్యమైన అంశాలను గమనించడం ఎగ్జామ్లో మనకు శక్తివంతమైన మార్గం అవుతుంది. సాయిబాబా ఆశీర్వాదంతో మన శ్రమ దశల వారీగా ఫలితాన్నిస్తుంది తల్లి. ఒకరోజు ఈ క్రమశీలత, విశ్వాసం, ప్రయత్నం ఫలితాన్నిస్తుంది. మునుపటి సార్లు ఫలితం రాకపోయినా మన శ్రమ, డివోషన్ ఎల్లప్పుడూ విజయానికి దారి చూపుతుంది తల్లి. చివరిగా బిడ్డ, ఒక్క మాట గుర్తుంచుకో, సాయిబాబా ఆశీర్వాదాలు ఉంటే మన శ్రమ, క్రమశీలత, డివోషన్ కలిసినప్పుడు ఫలితం తప్పక వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు కేవలం సంపాదన కోసం మాత్రమే కాదు, గౌరవం, స్వావలంబన, భవిష్యత్తుకు భద్రత అందిస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ విశ్వాసంతో, ధైర్యంతో, క్రమశీలతతో ప్రయత్నించు తల్లి. విన్నారు కదా ఈ గురువారం సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఈరోజు 17వ క్వశ్చన్కి ఆన్సర్ సాల్వ్ చేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన Sai Baba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.